Welcome to Manju cooking wonders. నేను మీ మంజు. ఈరోజు వీడియోలో మీతో ఒక సింపుల్ అండ్ టేస్టీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ బాక్సులు పెట్టడానికి కానీ, స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఏదైనా క్విక్గా స్నాక్స్ చేయాలన్నప్పుడు నేను చెప్పినట్టుగా ఫ్రెంచ్ టోస్ట్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని నేను హెల్దీ వేలో చూపిస్తాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. వెడల్పుగా ఉండే ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ ఎగ్స్ని ఇలా కొట్టి వేసుకోండి. ఇందులోకి చిటికెడంత ఉప్పు, చిటికెడంత దాల్చిన చెక్క పొడి, రెండు లేదా మూడు స్పూన్ల తురుముకున్న బెల్లం కానీ బెల్లం పొడిని కానీ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా మంచిగా బీట్ చేసుకోండి. ఇలా విస్కర్తో అయినా బీట్ చేసుకోవచ్చు, మిక్సీ జార్లో వేసుకొని చిన్న పల్స్ ఇచ్చినా సరిపోతుంది. ఇలా ఇవన్నీ బాగా మిక్స్ అయ్యాక ఇందులో ఒక అరకప్పు దాకా కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోండి. పాలను యాడ్ చేసుకున్న తర్వాత టూ టు త్రీ మినిట్స్ పాటు బాగా బీట్ చేసుకోండి. ఫ్రెంచ్ టోస్ట్ కోసం ఎగ్ మిక్స్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను వీట్ బ్రెడ్ను తీసుకుంటున్నాను. రెగ్యులర్గా తీసుకునే మిల్క్ బ్రెడ్ బదులు వీట్ బ్రెడ్ తీసుకుంటే హెల్త్కు చాలా మంచిది. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత బటర్ కానీ నెయ్యి కానీ వేసి బాగా కరగనివ్వండి. నేను ఇక్కడ నెయ్యిని తీసుకుంటున్నాను. ఇది బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకొని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్స్లో రెండు వైపులా డిప్ చేసుకొని వెంటనే ప్యాన్ మీదకి ట్రాన్స్ఫర్ చేయండి. ఈ బ్రెడ్ స్లైస్ని ఎక్కువసేపు ఎగ్ మిక్స్లో సోక్ చేయకూడదండి. ఎగ్ మిక్స్లో రెండు వైపులా డిప్ చేసిన వెంటనే ప్యాన్ మీదకి వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసేటప్పుడు కూడా మంటను లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే రోస్ట్ చేసుకోండి. అప్పుడు లోపల వరకు చక్కగా వేగి ఎగ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ఇలా రెండు వైపులా నెయ్యి వేసి కాల్చుకొని సర్వ్ చేసేసుకోవడమే.